ఇల్లు కట్టుకునే ప్రతి ఒక్కరూ కూడా ఏ రాయి ఉపయోగించి ఇల్లు కట్టుకోవాలనేది అవగాహన లేకుండా ఉంది. చాలామంది సిమెంటు రాయితో ఇల్లు నిర్మించుకుంటున్నారు. సిమెంట్ రాయితో ఇల్లు నిర్మించుకుంటాం చాలా నష్టపోతారు. ఎందుకంటే సిమెంట్ రాయి బరువు 10 నుండి 12 కిలోల బరువు ఉంటుంది. ఒక్క రాయి బరువు 10 నుండి 10 కిలో 12 కిలోల బరువు ఉన్న రాయి ఒక్క వరుసకి 10 రాయి అలా ఎన్ని వరుసలు కడితే ఇల్లు పూర్తవుతుంది అనేది అవగాహన ఉండాలి. ఒక్క రాయి 10 నుండి 12 కిలోల బరువు ఉన్నప్పుడు మనం వేసిన ఫౌండేషన్ కెపాసిటీ చాలా లోడ్ పడుతుంది. అయితే సిమెంట్ రాయితో కట్టుబడి చాలా సులువుగా అయిపోతుంది, లేబర్ ఖర్చు అనేది తగ్గిపోతుందనే ఉద్దేశంతో చాలామంది సిమెంట్ రాయి వాడుతున్నారు. అలాగే కొంతమంది తెలివిగలవారు అనుకుని చెప్పి వెయిట్లెస్ రాయి వాడుతున్నారు. వెయిట్లెస్ రాయి అయితే ఈ యొక్క బిల్డింగ్కి బరువు ఉండదు, తేలిగ్గా పని అవుద్ది, తేలిగ్గా ఉంటుంది అనుకుంటున్నారు. వెయిట్లెస్ రాయి వాడటం వల్ల బిల్డింగు గోడలు క్రాకులు వచ్చేస్తానికి చాలా అవకాశం ఎక్కువ ఉంది. అసలు వెయిట్లెస్ రాయి అనేది సిమెంటు ఇసుక కలిపిన దాంతో కట్టకూడదు. అది పేస్ట్తో మాత్రమే అంటించాలి. కానీ గోడలు సిమెంటు ఇసుక కలిపిన సున్నంతో వెయిట్లెస్ రాయిని కట్టకూడదు. బిల్డింగ్ నిర్మించుకునే ప్రతి ఒక్కరు కూడా ఇటుక రాయి ఉపయోగించడం మేలు. ఎందుకంటే ఫౌండేషన్ వరకు 9 అంగుళాల గోడ కట్టుకున్నా సరే ఫౌండేషన్ పైనుంచి దర్వాజా లెవెల్ నుంచి 4 అంగుళాల గోడ కట్టుకుని రెండు పక్కల ప్లాస్టింగ్ చేసుకుంటే చాలా ఉత్తమం. చాలామంది తెలియక సిమెంట్ రాయి లేబర్ ఖర్చు తగ్గుతుందని సిమెంట్ రాయి పునాది మీద బరువు పడకుండా ఉంటుందని చెప్పేసి వెయిట్లెస్ రాయి వాడుతున్నారు. అది కరెక్ట్ కాదండి. ఇటుక రాయిని వాడుకోండి. అవసరమైతే ఎలివేషన్ వర్క్స్ అది ఆపుకుని కొంతవరకు ఇల్లు సేఫ్టీగా నిర్మించుకుంటే చాలా మంచిది. ఈ సిమెంట్ రాయి వాడకం వల్ల, ఈ వెయిట్లెస్ రాయి వాడకం వల్ల ఇల్లు నిర్మించుకున్న ఉపయోగం ఉండదు. ఫ్యూచర్లో దానివల్ల ఎన్నో నష్టాలు ఉంటాయి. ఇల్లు ఖర్చు పెట్టేది ఖర్చు పెడతా ఇలా అవగాహన లేకుండా ఇల్లు కట్టుకోవడం అనేది కరెక్ట్ కాదు.